లక్ష్మమ్మ. మీ పేరమ్మా?
వెంకటలక్ష్మి.
వెంకటలక్ష్మి. మీ పేరమ్మా?
నా పేరు గురమ్మ.
అమ్మ. ఇప్పుడు వచ్చిన ఓట్లు వస్తున్నాయి కదా, మీరు ఓటు చంద్రబాబుకి వేస్తారా జగన్మోహన్ రెడ్డికి వేస్తారా?
మేము చంద్రబాబుకి వేస్తాం.
ఎందుకు వేస్తారు చంద్రబాబు ఓటు?
మాకు మేలు చేసినాడు.
ఏం మేలు చేసినాడు?
మాకు పసుపు కుంకాలకు అప్పుడు ఒక కంతు ఇచ్చినాడా, తీసుకున్నాము. ఇప్పుడు ఒక కంతు ఇచ్చినాడు, తీసుకున్నామా. మాకు రూపాయలు లెక్కన బియ్యం ఇస్తానాడా, ఈ సరుకులు ఈ సంవత్సరం సరుకులు ఇస్తాడా. మాకు అన్నీ మేలు చేస్తాడు కాబట్టి ఆయనకే వేస్తాం.
ఎంత ఇచ్చినాడు మొదటి కంతులో?
పదివేలు ఇచ్చినాడు. ఇప్పుడు కంతు తీసుకున్నాము రెండు వేల ఐదు వందలు. ఇంకా రెండు కంతులు కానీ అన్ని బ్యాంకులో వేసినాము చెక్కులు అవి కానీ నెల రేపు నెలలో ఇస్తానన్నా.
అంతా చంద్రబాబుకి ఓటేస్తా ఉంటావు.
మేము వాళ్ళకి
మీ ఊరు పెన్షన్లు ఏమైనా ఇస్తున్నాడా?
వస్తాను
ఎంతమందికి ఇస్తున్నాడు మీ ఊరు పెన్షన్లు?
ఇస్తాను.
మా ఊళ్ళో ఇరవై
అందరికి ఇస్తాడు, ఇచ్చేదేమో అందరికి వస్తాను.
ముసలి వాళ్ళందరికీ వస్తున్నాయా?
ఏ ఎంతమందికి అయింది మనకు తెలదు.
అదే ముసలి వాళ్ళదే అందరికి వస్తున్నాయి కదా, నీకు తెలిసిన ముసలి అందరికి వస్తా ఉన్నాయా?
అందరికి వస్తాను.
సరే, జగన్మోహన్ రెడ్డి ఓటు వేయరా?
మేము భయం ఎందుకంటే మాకేం మేలు చేయలే ఆయన.
ఎందుకు వేయరు?
ఎప్పటాల నుంచే ఉన్నాం కదా, ఓట్లు పెట్టిన వాళ్ళ నుంచి ఉన్నాము. ఆయన మాకేం మేలు చేయలే కదా,
వాళ్ళ నాయన ఉన్నప్పుడు
ఎప్పుడూ లేదు మాకు.
వాళ్ళ నాయన కూడా మీకు హెల్ప్ చేయలే?
మాకేం చేయలే. మాకు ఈయన చంద్రబాబు నాయుడే చేసినాడు.
ఈ పదేళ్ళు అంటే ఇప్పుడు ఇచ్చినాడు, ఇంకేమైనా ఇచ్చినాడా మీ పదేళ్ళు కాక?
అలా ఇంతకుముందు పదివేలు ఇచ్చినాడు,
ఈ కాక ఇంకేమైనా ఇచ్చినాడా?
చెల్లి ఇస్తానన్నాడు ఈ నెలలో.
చెల్లిస్తానన్నాడు. మంచి ఇంటికి ఒక చెల్లిస్తానన్నాడు.
ఇంటికో చెల్లిస్తానన్నాడు.
మేము గ్రూపులో ఉన్నాం కాబట్టి గ్రూపులో ఉన్న వాళ్ళకు మంచిగా ఒక చెల్లిస్తానన్నాడు. అవి మాఫీ చేస్తానన్నాడు గ్రూపులు,
గ్రూప్ రుణాలు మాఫీ చేస్తున్నాడు.
రుణాలు మాఫీ చేస్తాను.
మీ ఊరికే ఇంకా ఏం చేసినాడు? మీ ఊరికి ఏమైనా చేసినాడా?
మా ఊరికే అన్నీ చేసినాడు ఇంతకుముందు. అవి నాకు తిరగవు కాబట్టి చెప్పలేను. రోడ్లు వేయించినాడు, నీళ్ళు ఇచ్చినాడు. ఈ నడవన ఈలే నీళ్ళు అన్నీ చేసింది ఆయనే మాకు.
చంద్రబాబు చేసినాడు.
చంద్రబాబే చేసినాడు. ఇంకెవరు మాకు ఈలే. మాకు ఈ ఊరికి రాలేదు, ఎవరు చేయలేదు, చేయలే, అన్నీ ఆయనే చేసినాడు. ఆ రూపాయికి కేజీ బియ్యం ఇచ్చినాడు. మేము నెల నెల తింటాము.
ఇంకేం ఇస్తున్నాడు రేషన్లో బియ్యం కాక?
బేడలు, నూనె, బెల్లము, ఈ కంది బ్యాళ్ళు, శనగ బ్యాళ్ళు నుంచి గోధుమ పిండి ఇట్లాంటివి ఇస్తాను. నెయ్యి ఇట్లాంటివన్నీ ఇస్తాను.
అన్నీ ఇస్తూ ఉన్నాడు. బాగానే జరుగుతుంది రేషన్ మీకు, అంత బాగా నెల నెల వస్తూ ఉంది.
నెల నెల బాగా ఇస్తాను.
అయితే చంద్రబాబుకే ఓటేస్తారు, జగన్మోహన్ రెడ్డికి వేయరు.
వేసేది ఆయన.